హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఈ నెల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవయో తారీఖున బంద్ అంటే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎందుకు ఈ నెల ఇరవయో తారీఖున బంద్ చేస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో సిపిఐ అంటే మావోయిస్టు పార్టీ బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్ను ఆపరేషన్ కాగారుకు వ్యతిరేకంగా నిరసనగా ప్రకటించారు. ఇక ఈ ఆపరేషన్లో తమ కీలక నాయకులు చలం మరియు అడెల్ మృతి చెందిన నేపథ్యంలో మావోయిస్టులు ఈ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో విడుదల చేసిన లేఖలో బంద్ను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక ఆపరేషన్ కాగార్ అనేది ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో మావోయిస్టుల కార్యకలాపాలను అణచివేయటానికి భద్రతా బలగాలు చేపట్టిన సమన్వయ ఆపరేషన్. ఈ ఆపరేషన్లో భాగంగా ఛత్తీస్గఢ్లో తెలంగాణ సరిహద్దులోనే కర్రెగుట్ట వంటి మావోయిస్టుల కీలక స్థావరాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మావోయిస్టులు తమ లేఖలో కేంద్ర ప్రభుత్వ విధానాలను, ముఖ్యంగా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో నిర్వహిస్తున్న మిలిటరీ ఆపరేషన్లను తీవ్రంగా విమర్శించారు. ఇక ఆపరేషన్ కాగారులో తమ నాయకుల మరణం ద్వారా తీవ్ర నష్టం జరిగిందని, దీనికి నిరసనగా జూన్ ఇరవయో తారీఖున బంద్ను చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ బంద్ను విజయవంతం చేయటానికి ప్రజలు, సంస్థలు సహకరించాలని కోరారు.